అలాగే మన టీచర్స్ అందరికీ కూడా యూజ్ఫుల్ అయినటువంటి అన్ని రకాల forms, next P D Fs, new text books, G Os, ఇప్పుడు జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి వీడియోస్కి సంబంధించిన లింక్స్, ఫిల్డ్ ఫామ్స్, అప్లికేషన్స్ అన్నీ కూడా నా యొక్క వెబ్సైట్లో ఉంటాయి. గూగుల్లో ఈడీ ఇన్ఫో ఫర్ ఆల్ అని టైప్ చేయగానే ఇలా కనపడుతుంది. దీని మీద ప్రెస్ చేస్తే E D info for all dot com అని చెప్పేసి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏపీ జీవోస్ అండ్ ప్రోస్ అన్ని రకాల జీవోస్, దీంట్లోనూ టీచర్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల ఐటమ్స్ కూడా టీచర్ కార్నర్లోను, స్టూడెంట్స్కి సంబంధించినటువంటి అన్ని స్టూడెంట్స్ కార్నర్లోను, రిజల్ట్, న్యూస్, వీటిలో అన్ని రకాలైనటువంటి లేటెస్ట్గా ఏం వచ్చినా సరే దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ప్రజెంట్ జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల ఫిల్డ్ ఫామ్స్, వాటికి సంబంధ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అన్నీ కూడా వీటిలో పొందుపరచడం జరిగింది. అట్లాగే ఎలక్షన్కి సంబంధించి P O, A P O, O P O డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర నుంచి రిసెప్షన్ సెంటర్ వరకు వెళ్ళేంత వరకు కూడా మధ్యలో మనం చేయాల్సినటువంటి అన్ని రకాల యాక్టివిటీలు అన్నిటికీ సంబంధించి ఒక ముప్పై రకాల వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి డేటా కూడా దీనిలో పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను. వాటికి సంబంధించినటువంటి అవసరం ఉన్న వాళ్ళు కన్సర్న్డ్ లింక్ మీద క్లిక్ చేయగానే ఆ మ్యాటర్కి సంబంధించినటువంటి వీడియో మీరు చూడొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియోలో జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగా మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి పన్నెండో తారీఖు చేరుకోవడం జరుగుతుంది. పన్నెండో తారీఖు మనం చేరుకున్న తర్వాత మనకి అలాట్ చేసినటువంటి పిఎస్కి మెటీరియల్ మొత్తం కూడా మనం రిసీవ్ చేసుకుంటాం. వాటిలో భాగంగా ఈవీఎంస్, VVPAT, కంట్రోల్ యూనిట్లు కూడా తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అవి సక్రమంగా పనిచేస్తున్నాయి లేదా అని చెప్పేసి వాటిని ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అంతకు ముందుగా ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఎలక్షన్కి సంబంధించి టీచర్స్ అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి ఒక ముప్పై రకాల వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. టాపిక్ వైజ్గా ఏవైతే సందేహాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి లింక్ మీద క్లిక్ చేస్తే కన్సర్న్డ్ వీడియో ఏదైతే అది ఉందో అది ప్లే అవుతుంది. మనకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. అట్లాగే నా యొక్క వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. వెబ్సైట్ క్లిక్ చేసి ఎలక్షన్కి సంబంధించి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫిల్ చేసినటువంటి ఫామ్స్ ఏవైతే ఉన్నాయో, అట్లాగే mock poll certificates, men women tally sheets ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకుని మనం ఎలక్షన్ రోజుకి వెళ్ళొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
పోలింగ్కి ఒకరోజు ముందు మనం పోలింగ్ మెటీరియల్ తీసుకున్నాక ముఖ్యంగా ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే ఒకసారి చెక్ చేసుకోవాలి. అది ఎలాగంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఈవీఎంలని కనెక్ట్ చేయకూడదు. ఈ కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కనెక్ట్ చేయకూడదు. అట్లాగే వాటిని తీసుకున్న తర్వాత concerned control unit, ballot unit, వీవీప్యాట్లు ఏవైతే ఉన్నాయో అవి మన పిఎస్కి సంబంధించినవి లేవా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్లపై ఉన్నటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి అడ్రస్ ట్యాగుల మీద ఉన్నటువంటి యూనిట్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవి ఒకేలా ఉన్నాయో లేదో సరి చూసుకోవాలి. అంటే వాటికి కంట్రోల్ యూనిట్కి, బ్యాలెట్ యూనిట్కి, వీవీప్యాట్లకి అడ్రస్ ట్యాగులు వేస్తారు. ఆ ట్యాగుల మీద ఉన్నటువంటి నెంబర్లు at the same time device కింద భాగంలో మనకి నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ ఈ నెంబర్స్ ఒకటో కాదో మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈవీఎంలకు సంబంధించి ఆర్ఓ గారి లెవెల్లో మనకి కట్టినటువంటి అడ్రస్ ట్యాగులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మన యొక్క పోలింగ్ స్టేషన్ మనకి అలాట్ చేసినటువంటి పిఎస్ నెంబర్ ఉంటుంది, పేరు ఉంటుంది, అవి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చూస్తే, కంట్రోల్ యూనిట్ యొక్క క్యాండిడేట్ సెట్ సెక్షన్లో సీల్ వేసి అడ్రస్ ట్యాగ్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మనకి కనబడుతున్నటువంటి ఈ యొక్క అడ్రస్ ట్యాగ్ ఏదైతే ఉందో అది ఉందో లేదో చెక్ చేసుకోవాలి. కంట్రోల్ యూనిట్కి పింక్ పేపర్ సీల్ ఉందో లేదో కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి డిస్ప్లే మీద కనబడుతుంది. ఇక్కడ డిస్ప్లే మీద మనకి క్యాండిడేట్ సెక్షన్లో అడ్రస్ ట్యాగ్ ఉందో లేదో అని చెప్పేసి, అట్లాగే ఇక్కడ పింక్ పేపర్ సీల్ ఏదైతే ఉందో అది ఉందో లేదో కూడా మనం ఒకసారి చూసుకోవాలి. అది కూడా ఫీమ్లీ అటాచ్డ్, గట్టిగా అటాచ్ చేసి ఉందో లేదో అనేది కూడా మనం చూసుకోవాలి. సో అంటే కంట్రోల్ యూనిట్కి address tag, pink paper seal ఏదైతే ఉందో అది ఉందో లేదో మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఒకసారి కంట్రోల్ యూనిట్ యొక్క పవర్ బటన్ ఆన్ చేసి బ్యాటరీ లెవెల్స్, అట్లాగే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క నెంబర్ ఏదైతే ఉందో ఆ రెండు కూడా మనం చెక్ చేసుకోవాలి. అంటే బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉందని చెప్పేసి. తర్వాత వెంటనే మనం కంట్రోల్ యూనిట్ యొక్క పవర్ బటన్ను ఆఫ్ చేయాలి. ఇప్పుడు వీవీప్యాట్ని ఎలా చెక్ చేయాలో ఒకసారి చూద్దాం. వీవీప్యాట్ని చెక్ చేయడం అంటూ మనకి సపరేట్గా అంటూ ఏముండదు. కాకపోతే ఈ వీవీప్యాట్ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి ఓటర్ స్లిప్ కంపార్ట్మెంట్లో ఎలాంటి స్లిప్స్ లేవు అని చెప్పేసి, అంటే ఏమైనా ఉన్నాయో లేదో అని చెప్పేసి ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని వీవీప్యాట్ యొక్క back side paper roll knob transport మోడ్లో ఉందో లేదో, ట్రాన్స్పోర్ట్ మో మోడ్లో అంటే హారిజాంటల్గా ఉండాలన్నమాట, అది అడ్డంగా ఉందో లేదో చూసుకోవాలి. మనకి ఇక్కడ కనబడుతుంది క్లియర్గా, ఇలా హారిజాంటల్గా అడ్డంగా ఉంటే అది ట్రాన్స్పోర్ట్ మోడ్లో అంటే పవర్ ఆఫ్ మోడ్లో ఉంది అని అర్థం అనమాట. ఈ యొక్క పవర్ ఆఫ్ మోడ్లో ఉందా లేదా అని చెప్పేసి మనం ఒకసారి చూసుకోవాలి.
వీవీప్యాట్పై ఎట్టి పరిస్థితుల్లో కూడా డైరెక్ట్ లైట్స్ కానీ సూర్యరశ్మి కానీ అంటే సన్లైట్ కానీ ఎక్కువగా ఇల్యూమినేషన్ ఉన్నటువంటి లైట్ ఏదైతే ఉందో ఆ పవర్ దాని మీద ఎక్కువ పడకుండా చూసుకోవాలి. వీవీప్యాట్కి ఆర్ఓ లెవెల్లో కట్టినటువంటి అడ్రస్ ట్యాగ్ మీద పోలింగ్ స్టేషన్ నెంబరు పేరు చూసుకోవాలి. మనకు అలాట్ చేసినటువంటి వీవీప్యాట్కి మన యొక్క పిఎస్ నెంబరు దాని మీద పిఎస్ పేరు ఉందో లేదో ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత మనం చెక్ చేసుకోవాల్సినటువంటి ఇంకొక యూనిట్ వచ్చేసరికి బ్యాలెట్ యూనిట్. బ్యాలెట్ యూనిట్ని మనం ఎలా చెక్ చేసుకోవాలంటే బ్యాలెట్ యూనిట్కి ఆర్ఓ లెవెల్లో కట్టినటువంటి అడ్రస్ ట్యాగుల మీద మన యొక్క పోలింగ్ స్టేషన్ నెంబరు పేరు ఉందో లేదో చూసుకోవాలి. బ్యాలెట్ యూనిట్కి పింక్ పేపర్ సీల్ ఉందో లేదో చూసుకోవాలి. ఇందాక ఎలా అయితే కంట్రోల్ యూనిట్కి paper seal pink paper seal గట్టిగా అటాచ్ చేసిందో సేమ్ బ్యాలెట్ యూనిట్ యూనిట్కి కూడా అలాగే ఉందో లేదో మనం చెక్ చేసుకుంటాము. అట్లాగే మనకి ఇచ్చినటువంటి ఫామ్ సెవెన్ ఏ దాంట్లో మనకి మన పిఎస్ పరిధిలో అంటే సారీ మన యొక్క కాన్స్టిట్యూషన్ పరిధిలో ఏదైతే ఉందో దానిలో పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క లిస్ట్ ఉంటుందన్నమాట. ఆ నిలబడే అభ్యర్థుల యొక్క జాబితా వరుస క్రమంలో బ్యాలెట్ యూనిట్లో కూడా వారి యొక్క పేర్లు గుర్తులు అలాగే ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మన యొక్క డమ్మీ పేపర్ ఇస్తారు ఒకటి, మనకి ఇచ్చినటువంటి ఆ పేపర్లో ఉన్నటువంటి లిస్టు. నెక్స్ట్ ఇక్కడ మనకి బ్యాలెట్ యూనిట్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ లిస్టు, వాళ్ళు ఎదురుగుంటా సింబల్ ఉన్నటువంటి లిస్టులు ఏదైతే ఉందో ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయో లేదో మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. బ్యాలెట్ యూనిట్కి పూర్తిగా కుడివైపున బ్రెయిలీ లిపిలో గుర్తులు ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకోవాలి. బ్లైండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బ్రెయిలీకి ఈ లాంగ్వేజ్లో కొన్ని కోడ్స్ ఉంటాయన్నమాట, అవి ఉన్నాయో లేదో కూడా మనం చెక్ చేసుకుంటాము. అట్లాగే బ్యాలెట్ యూనిట్లో నిలబడే అభ్యర్థులు గుర్తులు పక్కన గల బ్లూ బ్లూ బటన్ బ్లూ బటన్స్ అంటే ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళినటువంటి ఓటరు ఆ బ్లూ బటన్ మీద నొక్కి తన యొక్క ఓటుని నమోదు చేయడం జరుగుతుందన్నమాట. ఆ బటన్లు ఉన్నాయో లేదో, అవి సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి నలుగురు నిలబడే అభ్యర్థులు ఉంటే నాలుగు బ్లూ బటన్లు, ఒక నోటా బటన్ ఉండి కింద కింద ఉన్నటువంటి రిమైనింగ్ బటన్లు అన్నీ కూడా క్యాప్తో కప్పివేయి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాటికి సంబంధించి ఎవరు కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లేరు కాబట్టి వాటిని ఉపయోగించాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి రిమైనింగ్ బటన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లోజ్ చేసి ఉంటాయి అన్నమాట. అలా ఉన్నాయో లేదో మన అసెంబ్లీ పరిధిలో లేదా మన యొక్క పార్లమెంటు పరిధిలో నెంబర్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి అన్ని అన్ని బటన్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. రిమైనింగ్ బటన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్యాప్తో క్లోజ్ చేసి ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అట్లాగే ప్రతి బ్యాలెట్ యూనిట్కి కూడా ఆర్ఓ లెవెల్లో రైట్ టాప్ కుడివైపు ఏ భాగంలో రైట్ భాగ రైట్ బాటమ్ కుడివైపు కింద భాగంలో సీల్ వేసే అడ్రస్ ట్యాగులు ఉంటాయి. ఆ అడ్రస్ ట్యాగులు ఒకసారి చెక్ చేసుకొని అవి మన పిఎస్కి సంబంధించినవా, అట్లాగే మన పిఎస్ పేరు సీ సీరియల్ నెంబర్ ఉందో లేదో కూడా మనం చూసుకుంటాము.
కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిలబడేటువంటి అభ్యర్థులు మూడు నుంచి పదహారు వరకు ఒక్క బ్యాలెట్కి మనకి మూడు నుంచి పదహారు అనేది మ్యాక్సిమం, ఇంక్లూడింగ్ నోటాతో కలిపి ఒక బ్యాలెట్ యూనిట్ ఉంటుంది. బ్యాలెట్ యూనిట్ని నిలబడే అభ్యర్థుల సంఖ్యని బట్టి ఇలా వాడతారు. అంటే మూడు నుంచి పదహారు ఉంటే ఇంక్లూడింగ్ నోటాతో ఒక బ్యాలెట్ యూనిట్. అంతకన్నా ఎక్కువ మంది కనుక అభ్యర్థులు ఉంటే మనకి రెండు బ్యాలెట్ యూనిట్లు ఇస్తారు. అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ముప్పై రెండు మంది ఉంటే మనకి రెండు బ్యాలెట్ యూనిట్లు కావాలి. ఇంకా నలభై ఎనిమిది వరకు ఉంటే మూడు. అట్లా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ పెరిగే కొద్దీ మనం వాడే బ్యాలెట్ యూనిట్ల సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. అప్ టు ఇరవై నాలుగు మ్యాక్సిమం అని చెప్పేసి మనకి ఇక్కడ ఇరవై నాలుగు కనబడుతుంది. అనగా గరిష్టంగా మూడు వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు కనుక పోటీ చేస్తూ ఉంటే మనం ఉపయోగించాల్సిన బ్యాలెట్ యూనిట్లు వచ్చేసరికి ఇరవై నాలుగు. అంతకన్నా ఎక్కువ ఉంటే పాత పద్ధతి బ్యాలెట్ పేపర్ విధానంలో ఎన్నికలు జరుగుతాయి. కానీ మ్యాక్సిమం అన్నీ ఉండవు. ఎక్కువగా చాలా సందర్భాల్లో ఒక బ్యాలెట్ యూనిట్ మాత్రమే, కొన్ని సందర్భాల్లో మాత్రమే రెండు బ్యాలెట్లు ఉపయోగించాల్సిన సందర్భాలు వస్తూ ఉంటాయి. ఒకవేళ బ్యాలెట్ యూనిట్లు ఒకటి కన్నా ఎక్కువ ఉంటే వాటికి కుడివైపు పై భాగంలో థంబ్ వీల్ స్విచ్ ఉంటుంది. బ్యాలెట్ యూనిట్ టు బ్యాలెట్ యూనిట్లు కనెక్ట్ చేసినప్పుడు ఈ స్విచ్ వాడతారు. అంటే మనం ఇందాక చెప్పినట్టు ఒకటి కంటే ఎక్కువ బ్యాలెట్ యూనిట్లు ఉపయోగించేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ బ్యాలెట్ యూనిట్ నుంచి సెకండ్ బ్యాలెట్ యూనిట్ కనెక్షన్ ఇస్తాము. అంటే సెకండ్ బ్యాలెట్ యొక్క స్విచ్ ఏదైతే ఉందో దాని కనెక్టర్ని తీసుకొచ్చి ఫస్ట్ బ్యాలెట్ యూనిట్కి కనెక్ట్ చేస్తాం అనమాట. దానికోసం అని చెప్పేసి ఈ థంబ్ వీల్ స్విచ్ ఉంటుంది. అప్పుడు దీన్ని వాడతారు. అది ఉందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఎప్పుడు ఒకవేళ ఒకటి కంటే ఎక్కువ బ్యాలెట్ యూనిట్లు ఉంటే ఈ థంబ్ వీల్ స్విచ్ ఉందో లేదో మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎన్ని బ్యాలెట్ యూనిట్లు వాడినా చివరికి ఒక నోటా బటన్ ఉండాలి. అంటే బ్యాలెట్ యూనిట్లు ఎన్ని ఉన్నా సరే ప్రతి బ్యాలెట్ యూనిట్ యొక్క చివరి భాగంలో అంటే చివరి ఆప్షన్ ఏదైతే ఉందో అది నోటా అయి ఉంటుందన్నమాట. Check that check that slide switch is set correctly. ఇప్పుడు మనకి డిస్ప్లేలో ఒక బ్యాలెట్ యూనిట్ కనపడుతుంది. ఈ బ్యాలెట్ యూనిట్లో ఉన్నటువంటి ఈ యొక్క స్లైడ్ స్విచ్ విండో ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇది కంటెస్టింగ్ క్యాండిడేట్, క్యాండిడేట్ ఎదురుగుంటా సింబలు, ఓటరు తన ఓటు రికార్డు చేయడానికి ఎదురుగుంటా ఉన్నటువంటి బ్లూ బటన్ అనమాట. ఈ విధంగా అన్నీ కూడా మనకి ఇచ్చినటువంటి క్యాండిడేట్స్ లిస్ట్లో వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎదురుగుంటా వాటి గుర్తులు కరెక్టేనా కాదని చెక్ చేసుకుంటాము. ఈ స్లైడ్ స్విచ్ విండో ఏదైతే ఉందో అది సరిగ్గా ఉందో లేదో అని కూడా మనం చెక్ చేసుకుంటాము. ఈ విధంగా మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో E V M, ballot unit, control unit receive చేసుకున్న తర్వాత అవి సక్రమంగా పనిచేస్తున్నాయి లేదో అని చెప్పేసి క్రాస్ చెక్ చేసుకోవాలి.